కోదాడ పురపాలక సంఘాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి రాష్ట్రంలో అగ్రస్థానంలో నిలిపేందుకు కృషి చేస్తానని భారీ నీటిపారుదల శాఖ మంత్రి శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. గురువారం కోదాడ మున్సిపల్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ సమక్షంలో వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి మాట్లాడారు. 19.60 కోట్ల వ్యయంతో పట్టణంలో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ ప్రమీల ఉన్నారు.
ఓన్లీ కౌన్సిలర్స్ వరకు పంపి బాబు. ఒకటి కౌన్సిలర్స్ కూడా జర.